Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, పునీత్ రాజ్ కుమార్ గారు ఆయన బర్త్డే సందర్భంగా ఆయన ఎక్కడ పుట్టారు, చెన్నైలో ఏ హాస్పిటల్లో పుట్టారు, అక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, పునీత్ రాజ్ కుమార్ గారు వాళ్ళ పేరెంట్స్ ఎవరు, వాళ్ళ ఫొటోస్ ఏంటి, అన్ని డీటెయిల్స్తో సంబంధించిన ఒక వీడియో పెట్టారు. అంతేకాకుండా కర్ణాటకలో చాలామంది ఫ్యాన్స్ ఉంటారు పునీత్ రాజ్ కుమార్ గారికి. సో ఆయన ఫొటోస్ని తమ కార్ బ్యాక్ సైడ్ కూడా చాలామంది వేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మనకు తెలుగు రాష్ట్రాల్లో కూడా పునీత్ రాజ్ కుమార్ ఫ్యాన్స్ కూడా ఉన్నారంటూ చాలామంది అభిమానిస్తారు. అంత మంచి వ్యక్తి పునీత్ రాజ్ కుమార్ గారు అంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన వీడియోస్కి సంబంధించిన వీడియోస్ అన్నింటినీ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. రిషి సార్ కూడా కన్నడ నుంచి వచ్చారు కాబట్టి అక్కడ పునీత్ రాజ్ కుమార్ గారు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. సో ఆయన చాలామంది అభిమానిస్తూ ఉంటారు. సో స్టార్గా ఎదగాలనుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఆయన చాలా ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో ఈరోజు రిషి సార్ దానికి సంబంధించిన వీడియో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.